ఆయన మనసంతా నువ్వే సీరియల్లో ఒక మంచి లీడ్ క్యారెక్టర్ చేస్తున్నారు.
నిజం చెప్పకపోతే చంపేస్తా.
కిడ్నాప్ చేయించింది నేనే సార్.
సీరియల్లో ఏదైతే పేరుందో అదే ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. సో అసలు మీ పేరేంటనేది ఒకసారి చెప్పేసేయండి మన వాళ్ళకి.
నా రియల్ నేమ్ వచ్చేసరికి శివ.
మీరు ఇండస్ట్రీలోకి రావడానికి గల రీజన్ ఏంటండి?
రీజన్ అంటే ఒకటే,
అంటే ఇప్పుడు మిమ్మల్ని రెండు తెలుగు రాష్ట్రాల వాళ్ళు కూడా గుర్తుపడుతున్నారు, ఎలా అనిపిస్తూ ఉంటుంది?
హ్యాపీ. చాలా హ్యాపీ.
అంటే ఇందాక మీరు చెప్పారు, అంటే ఫ్యామిలీ ఏమో మంచిగా చదువుకొని ఒక మంచి జాబ్ చూసుకోవాలి అని, మరి ఇది డిఫరెంట్ ఫీల్డ్ కదా, ఎలా అనిపిస్తుంది?
లేదు, వాళ్ళు ఫస్ట్ స్టార్టింగ్ వాళ్ళు చెప్పారు. వద్దు నాన్న ఇలా ఎందుకు.
హాయ్ అందరికీ నమస్తే, welcome to Aadhan media. ఇప్పుడు మనతో పాటు ఒక గెస్ట్ ఉన్నారండి. ఆయన మనసంతా నువ్వే సీరియల్లో ఒక మంచి లీడ్ క్యారెక్టర్ చేస్తున్నారు. ఆయన అంటే ఆయన క్యారెక్టర్ ఏంటనేది ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. మరి రియల్ లైఫ్లో ఎలా ఉన్నారు ఏంటనేది ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. మనతో పాటు గౌతమ్ గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు?
నమస్తే మేడం. బాగున్నాను.
నిజానికి సీరియల్లో ఏదైతే పేరుందో అదే ప్రతి ఒక్కరికి కూడా తెలుసు, గౌతమ్ సార్ అంటేనే తెలుసు. సో అసలు మీ పేరేంటనేది ఒకసారి చెప్పేసేయండి మన వాళ్ళకి.
నా రియల్ నేమ్ వచ్చేసరికి శివ.
శివ
ఆహ్, స్క్రీన్ నేమ్ వచ్చేసరికి గౌతమ్.
గౌతమ్. కానీ ప్రతి ఒక్కరు కూడా బయట మిమ్మల్ని గౌతమ్ అంటేనే గుర్తుపడుతారు.
హ్మ్. గౌతమ్ గారండి.
గౌతమ్ సార్ మీరే కదా అంటారు కదా.
అంటే దాంట్లో అందరు ఆ పేరు రియల్ నేమ్ కంటే అదే స్క్రీన్ ప్లే నేమ్ ఎక్కువ తెలుస్తది వాళ్ళకి. సో, అలా అందరు గౌతమే అంటారు.
సో అంటే మీరు ఈ ఒక్క సీరియల్లో చేయట్లేదు, రెండు మూడు కూడా చేస్తున్నారు. కార్తీక దీపం అప్పుడు చేశారు, ఇప్పుడు కూడా చేస్తున్నారు, ఎలా అనిపిస్తుంది?
ఇప్పుడు లేదు. ఆ!
అంటే కార్తీక దీపం కాదు సార్, అంటే నార్మల్గా వేరే సీరియల్స్ కూడా చేస్తున్నారు కదా, ఎలా ఉంది మీకు?
ఆ! ఓకే. అంటే అవన్నీ గెస్ట్ రోల్స్. ఇదంటే మనకి కంటిన్యూటీ రెండు ఇయర్స్ నుంచి దీంట్లోనే చేస్తున్నాం.
యాక్చువల్లీ అవును, మీరు అన్నట్టుగా టూ ఇయర్స్ నుంచి చేస్తున్నారు.
ఆ! రెండు ఇయర్స్ నుంచి చేస్తున్నాను. సో, ఇది కంటిన్యూటీ కాబట్టి ఇంక దీన్నే ప్రిఫరెన్స్ ఎక్కువ ఇస్తాం.
దీనికి వచ్చిన పేరు దేనికి రాలేదని చెప్పాలి కదా.
లేదు, దీనికి రాలేదు. ఆహ్, చాలా వరకు ఇదే ఎక్కువ. హ్మ్. అన్ని సీరియల్స్ కంపేర్ చేసుకుంటే దీనికి నేమ్ బాగొచ్చింది. అలాగే ఇన్‌స్టాలో గాని అన్నిట్లో దీనికే మంచి పేరుంది.
సో మీరు ఇండస్ట్రీలోకి రావడానికి గల రీజన్ ఏంటండి?
రీజన్ అంటే ఒకటే, నాకు చదువు ఇష్టం. బట్ మా నాన్న చెప్తా ఉండేవారు. బాగా చదువుకోవాలి, జాబ్ చేయాలి, మంచి పొజిషన్‌కెళ్ళాలి, ఫ్యామిలీ వాళ్ళందరూ మంచి పొజిషన్‌లో ఉన్నారు. నువ్వు కూడా చదువుకో మంచిగా అని. చదువుకున్నా. బట్ ఎళ్లి ఒక ఒక కంపెనీలో జాయిన్ అయ్యాను. జాయిన్ అయిన తర్వాత ఒక రెండు మంత్స్ చేశాను. నచ్చలేదు. ఆహ్, ఈ సైడ్ యాక్టింగ్ మీద ఇంట్రెస్ట్ వచ్చింది బాగా.
ఓకే,
సో, ఇంక దాన్ని వదిలేసి ఇటొచ్చి యాక్టింగ్ చేసుకుందామని చిన్న ట్రైలేసా.
సక్సెస్ అయింది.
ఆ! అలా వచ్చి సక్సెస్ అయింది. దీంట్లో నేను స్టక్ అయిపోయా ఇంక.
అసలు మీరు ఏమవుదాం అనుకున్నారు?
యాక్చువల్ అయితే నేనైతే ఏదో మంచి కంపెనీలో జాబ్ చేసుకుంటా, ప్రైవేట్ కంపెనీలో సాఫ్ట్‌వేర్ ఎంప్లాయీ అవుదాం అనుకున్నా.
మరి సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ అవ్వాల్సిన మీరు ఈరోజు పోలీసులు అయ్యారు. సో ఎలా అనిపిస్తుంది?
లేదు, చాలా హ్యాపీ. అది ఇప్పుడు జాబ్ చేస్తే ఆ కంపెనీలో వర్కే తెలుసు అందరికి. ఇప్పుడు ఒక జాబ్ ఒక ఎంప్లాయీగా జాబ్ చేస్తే ఆ కంపెనీలో ఉన్న ఒక టూ మెంబర్స్, ఫోర్ హండ్రెడ్ మెంబర్స్‌కి మాత్రమే తెలుస్తది. ఇలా ఆర్టిస్ట్‌గా ఈరోజు ఆంధ్ర, తెలంగాణ ఇద్దరికీ తెలుస్తుంది కదా! సో, నాకది చాలా ఇష్టం.
రెండు తెలుగు రాష్ట్రాలు చూస్తున్నారని చెప్పండి. ఇప్పుడు మిమ్మల్ని రెండు తెలుగు రాష్ట్రాల వాళ్ళు కూడా గుర్తుపడుతున్నారు, ఎలా అనిపిస్తూ ఉంటుంది?
హ్యాపీ. చాలా హ్యాపీ. ఎందుకంటే నాకు కావాల్సింది కూడా అదే.
అంటే ఇందాక మీరు చెప్పారు, అంటే ఫ్యామిలీ ఏమో మంచిగా చదువుకొని ఒక మంచి జాబ్ చూసుకోవాలి అని, మరి ఇది డిఫరెంట్ ఫీల్డ్ కదా, ఎలా అనిపిస్తుంది?
లేదు, వాళ్ళు ఫస్ట్ స్టార్టింగ్ వాళ్ళు చెప్పారు. "వద్దు నాన్న ఇలా ఎందుకు ఆహ్, అనవసరంగా లైఫ్ రిస్క్ చేసుకుంటావు" అన్నారు. బట్ లేదు, రిస్క్ అయినా పర్లేదు నేను నిలబడగలుగుతాను. నేను నిలబడి నేను సాధించగలుగుతాను అన్నాను. సో, అది సక్సెస్ అయింది. సో, దానికి ఇంకా చాలా హ్యాపీ.
సో మీ పేరెంట్స్ అన్నట్టుగా నిజంగానే ఇండస్ట్రీలోకి రావడం రిస్క్ అంటారా?
రిస్కే.
ఏ విధంగా అనొచ్చు?
అంటే ఒక మనిషి స్టార్టింగ్ నుంచి డెవలప్ అవ్వడానికి ఇప్పుడు ఒక కంపెనీలో జాబ్ చేస్తా ఉంటాం. ఆ కంపెనీలో జాబ్ చేసేటప్పుడు స్టార్టింగ్ నుంచి డెవలప్ అవ్వడానికి చాలా టైం పడతది. ఇది కూడా అంతే. సో, దీంట్లో ఏందంటే మన బిహేవియర్, మన మెయింటెనెన్సు, మన యాక్టింగ్ స్కిల్స్ అన్నీ చూస్తారు. సో, అలా ఇంప్రూవ్ అవ్వాలి. సో, నేను అలా అలా చిన్నగా అయ్యాను. పర్లేదు ఇప్పుడు బెటర్.
ఇప్పుడు మీరు చాలా మంచి యాక్టర్ అని చెప్పాలి.
ఆ! చాలా ఇదిగా వచ్చింది.
అంటే ఇప్పుడు అంటే మీకు ఎన్ని ఇయర్స్ అయిందండి మీరు ఈ ఇండస్ట్రీలోకి రాబట్టి?
Two years.
Two years. అంటే మనసంతా నువ్వే సీరియల్తోనే వచ్చారని చెప్పొచ్చా?
ఆ! 'Manasantha Nuvve' serial ముందు ఒక సీరియల్ చేశాను. 'యమలీల'. జస్ట్ ఒక ఆహ్, త్రీ డేస్ క్యారెక్టర్.
ఓకే.
దాని తర్వాత వీళ్ళు చూసి వీళ్ళు అప్రోచ్ అయ్యారు. సో, దీనికి కమిట్ అయ్యానింకా. ఇంక దాని తర్వాత ఇది చేసుకుంటూ మా టీవీలో చేశాను. ఇంక వేరే వేరే సీరియల్ గెస్ట్ రోల్ చేసుకుంటా ఉన్నాను.
కానీ దీనికి వచ్చిన పేరు దేనికి రాలేదు మీకు.
దీనికొచ్చిన పేరు దేనికి రాలేదు.
సో అంటే యాక్టింగ్ అనగానే మూవీస్ కూడా ఉన్నాయి, ఎందుకని మీరు సీరియల్స్ చూస్ చేసుకున్నారు?
అంటే అలా అని కాదు. మూవీస్ ఎప్పుడు నేను కాంటాక్ట్ అవ్వలేదు ఎవరికీ మూవీస్‌కి. దాని వల్ల ఎవరికి తొందరగా కాంటాక్ట్ అవ్వలేదు. దాని మీద అంత ఇది కూడా రాలేదు. సో, ఫస్ట్ నుంచి సీరియల్, సీరియల్ మీదనే నా ఫోకస్ అంతా. సో, దీనికి హ్మ్.
మీకంతా అంటే
ఒకవేళ డెఫినిట్‌గా వస్తే చేస్తాను మూవీస్, వెబ్ సీరీస్ డెఫినిట్‌గా చేస్తాను.
మూవీస్ కూడా. ప్రస్తుతానికి మా గౌతమ్ గారిని, అంటే మీ పేరు శివ కానీ మేమందరం కూడా గౌతమ్ అనే పెట్టుకుంటాం, మాకు అదే కంఫర్టబుల్. సో మా గౌతమ్ గారు సీరియల్స్లోనే కాదు మూవీలో కూడా వెళ్ళబోతున్నారు అనమాట.
ఓ డెఫినిట్‌గా అవకాశం వస్తే ఎవరు వదులుకోము కదా!
సో మామూలుగా అంటే సీరియల్స్ అంటే చాలా మందికి ఇష్టం ఉంటుంది, కానీ ఫ్రెండ్ సర్కిల్లో అలా చెప్పుకోవాలంటే కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటారు. మీకు అలాంటి సిచ్యువేషన్ ఏమన్నా వచ్చిందా?
ఇబ్బంది అంటే కొన్ని చిన్న చూపు ఉంటది వాళ్ళకి. ఆ! నువ్వు ఆ సీరియల్‌లో ఆ చిన్న క్యారెక్టర్ చేస్తున్నావు అది ఇదని. సో, కొంచెం మంచి క్యారెక్టర్ చేస్తే సో, వాళ్ళే వాళ్ళే వచ్చి మనల్ని అప్రిషియేట్ చేస్తారు. ఏ ఆ సీరియల్‌లో నిన్ను చూసా, మమ్మీ చూసింది అది ఇది. ఇప్పుడు చాలా నా ఫ్రెండ్స్ అందరూ అంటారు. వా ఇన్‌స్టాగ్రామ్‌లో, వాట్సాప్‌లో మెసేజ్ చేస్తా ఉంటారు. ఏ నిన్న వచ్చావు నేను చూసాను బావుంది. యాక్టింగ్ బావుంది. చాలా బావుంది అని అని అంటారు. సో, అది కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతాం.
మీరేమన్నా ట్రైనింగ్ తీసుకున్నారా లేకపోతే క్లాసెస్ ఏమన్నా?
లేదు, ట్రైనింగ్ ఏం లేదు. క్లాసెస్ ఏం లేదు. డైరెక్ట్‌గా దాని మీద ఫోకస్ మంచిగా ఫోకస్ పెట్టాను.
అంటే అందరూ ఏందంటే ఇప్పుడు ఒక ఆర్టిస్ట్ రాగానే ఆహ్, అందరూ రెడీ అవ్వడం, ఎక్కడెక్కడ కూర్చుంటారు. ఎవరు కంపెనీ ఆర్టిస్ట్ గాని ఎవరైనా సరే. నేను అలా ఉండను. నా ఏందంటే నేను వచ్చాను. కెమెరా బ్యాక్ సైడ్ కూడా ఏం జరుగుతుందని తెలుసుకోవాలి. నేను ఎప్పుడు మానిటర్ ఎనకాల ఉంటా.
ఓకే.
నా సీన్స్ లేకపోయినా మానిటర్ ఎనకాలెళ్లి వాళ్ళు ఏం చేస్తున్నారు? ఎలా చేస్తున్నారు? ఎ ఎలా ఇది అవుతున్నారని మానిటర్ దగ్గర ఉండి నేను చూస్తా ఉంటా. సో, నాకు అది చాలా వరకు అది నేర్చుకున్నా. ఒక ఆర్టిస్ట్‌గా అది ప్లస్ మ నేర్చుకోవాలి. సో, అది నేర్చుకున్నాను మానిటర్ దగ్గరుండి. ఎదుటోళ్ళు ఏం చేస్తున్నారు? ఎలా అనేది. సో, అది నాకు హెల్ప్‌ఫుల్ అయింది.
అంటే మామూలుగా సార్ ఈ క్వశ్చన్ అడగచ్చో లేదో నాకు తెలీదు.
చెప్పండి పర్లేదు.
అంటే సీరియల్స్ అంటే ఎంత పాజిటివ్ ఉందో అంతే విధంగా కొంచెం నెగిటివ్ కూడా ఉంది. సో మీకు ఎప్పుడు ఆ నెగిటివ్ సైడ్ నుంచి ఇబ్బంది రాలేదా?
నెగెటివ్ నాదెప్పుడు రాలేదండి. దీంట్లో ఒక మంచి పోలీస్ ఆఫీసర్‌గా ఉన్నా. ఆహ్, వీళ్ళకి హెల్ప్ చేస్తూ వీళ్ళిద్దరికి మంచి మంచి టై వీళ్ళకి ఎమర్జెన్సీ టైమ్‌లో గౌతమ్ అనే ఒక క్యారెక్టర్ గుర్తుకొస్తది. అప్పుడు టక్కని ఇలా వాలిపోతా. అప్పుడొచ్చి వీళ్ళని సేవ్ చేసుకుంటా. సో, ఆ క్యారెక్టర్ నాకు చాలా ఇంప ఇదయింది.
ఓకే,
So, happy.
మీరైతే హ్యాపీ. మరి ఫ్యామిలీ మెంబర్స్ ఎలా,
ఫ్యామిలీ చాలా హ్యాపీ. ఫ్యామిలీ మెంబర్స్ ఈరోజు. అందరూ వచ్చి అడుగుతా ఉంటారు. మీ అబ్బాయి రాత్రి టీవీలో కనిపించాడు.
ఏం జరిగిందని అడుగుతారా? స్టోరీ అడుగుతారా మిమ్మల్ని?
అడుగుతారు. యాహ్! అలాగే మొన్న రీసెంట్‌గా స్ ఎపిసోడ్‌లో ఆవిడని గన్ను పెట్టి బెదిరిస్తా ఉంటా.
అవును.
ఏయ్! నిజంగా చంపేస్తావేంది ఆవిడని అంటున్నారు మా వాళ్ళు ఫోను చేసి.
ఓకే,
లేదు అది డమ్మీ గన్ అని చెప్పా.
ఇప్పుడు సాటర్డే తర్వాత సండే కదా, సాటర్డే రోజు ఒక చిన్న ట్విస్ట్ అనేది ఉంటుంది కంపల్సరీగా.
డెఫినిట్‌గా.
సో ఆతృత ఆగలేక మీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా సరే మమ్మీలు వాళ్ళు,
అడిగారు గానీ ఆ! అడుగుతారు. బట్ చెప్పం కదా!
ఎందుకండి సొంత వాళ్ళకు కూడా చెప్పకపోతే ఎలా
చెప్పకపోతే అట్లా ఎలా ఇప్పుడు నమ్ముకున్న ప్రొఫెషన్‌ని ద్రోహం చేయలేము గదా! ఇప్పుడు చెప్పేస్తే వాళ్ళకి రేపటి రోజు మీద ఎపిసోడ్ చూసేదానికి వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండదు.
అంటే? ఓకే,
అది అందుకని చెప్పం. రేపు చూడండి మమ్మీ బావుంటదంట.
కానీ జనాలని ఎలా చేస్తున్నారంటే మీరు ట్విస్ట్ ఉన్నప్పుడే బ్రేక్ ఇస్తారు.
మరి చూడాలి గదా! నెక్స్ట్ రోజు గూడా.
సో చూసే వాళ్ళకి ఎలా ఉంటుందంటే సచ్చినోడు ఇప్పుడే బ్రేక్ ఇచ్చాడు ఏం చేద్దాం అన్న ఆతృత ఒకటి.
మొన్న అలాగే ఆహ్, చాలామంది అడిగారు. ఏమని ఇలా ఆవిడని నిజం ఒక డ్రీమ్ అది. ఆహ్, యాక్చువల్ అయితే ఆ సీన్ డ్రీము.
అవును అవును, పిల్లోతో ఫేస్ మీద చెప్పేశారు డ్రీమ్ అది రాసుకోండి చూసుకోండి.
అది నిజంలా చ ఆ! ఆ గన్ను పెట్టి బెదిరిస్తా ఆ! చెప్పేసారు. అయితే <chuckles> అది డ్రీమ్ అయితే సో, అందరూ నన్ను ఇన్‌స్టాగ్రామ్‌లో ఆ సీరియల్ ఫ్యాన్స్ చాలా మంది ఒక ఫిఫ్టీ మెంబర్స్ దాకా మెసేజ్ చేశారు. అది డ్రీమా? రియలా? డ్రీమా? రియలా? అని. నేను అందరికి వాళ్ళు ఒకటే చెప్పా. నా మండే చూడండి. అది ఆ!
Wait and see.
మండే చూడండి. అది తేలిపోతది. అది డ్రీమా? రియలా? అని.
యాక్చువల్లీ ఇప్పుడు సింధు గారు కూడా చెప్పలేదు డ్రీమా రియలా అనేది, మీరు చెప్పేశారు కాబట్టి మాకు అమ్మాయి అనుకోవచ్చు.
అది అయిపోయింది. <chuckles> టె ఆ!
అయిపోయింది కాబట్టే కదా అమ్మాయి అనుకున్నాం.
టెలికాస్ట్ అయింది.
ఎందుకంటే అది చెప్పేసాం అనుకోండి ఆ సీరియల్కి కూడా అంత ఉండదు కాబట్టి. సో కొన్ని కొన్ని మీరు రివీల్ చేయరు కదా.
కొన్ని చెయ్యం. అంటే ఒక సి ఒక ఎపిసోడు టెలికాస్ట్ అవ్వకముందు రివీల్ ఏది చెయ్యం. ఫోటోస్ గాని, వీడియోస్ కానీ ఏది చెయ్యం. సో, ఆహ్, అవి ఆహ్, టెలికాస్ట్ అయిపోయిన తర్వాత డెఫినిట్‌గా చెప్ చెప్పుకోగలం. ఎందుకంటే ఆల్రెడీ అందరూ చూసేస్తారు కాబట్టి చెప్పుకోవచ్చు.
ఆహ్, ఏమైనా యాక్టింగ్ వీడియోస్ చేసిన, మేకింగ్ వీడియోస్ ఏమైనా ఉన్నా అవి తర్వాత రివీల్ చేసుకోవచ్చు.
అవును. ఓకే, సీరియల్ అయిపోయాక మీరు రివీల్ చేసుకుంటారు.
ఆ! ఆ ఎపిసోడ్ టెలికాస్ట్ అయిన తర్వాత రివీల్ చేసుకోవచ్చు.
ఎపిసోడ్ అయిపోయాక మంచిగా చేసేసుకుంటారు అనమాట. అంటే ముందే చేసి తెలిసిపోద్దని.
తెలిసిపోతదని చేయకూడదలా.
ఓకే
అందుకని సి చాలా సీక్రెట్‌గా ఉంచుతాం.
సార్, మామూలుగా అంటే ఫ్యామిలీని జాబ్ని బ్యాలెన్స్ చేసేది వేరే ఉంటుంది. సో ఇండస్ట్రీ అందులో ఈ సీరియల్స్ నైట్ ఉంటాయి, మార్నింగ్ ఉంటుంది, ఎర్లీ మార్నింగ్ కూడా ఉంటుంది. సో ఫ్యామిలీని దీన్ని ఎలా బ్యాలెన్స్ చేస్తుంది?
ఓకే. అలా ఏం లేదు. వాళ్ళకిచ్చ వాళ్ళకియ్యాల్సిన టైం వాళ్ళకిస్తాం. దీనికియ్యాల్సిన టైం దీనికిస్తాం. సో, వాళ్ళకి తెలుసు గదా! తన లైఫ్ ఇది. ఈ తన ప్రొఫెషన్ అని, తన ఇష్టాలు అన్నీ ఇది గదా! సో, వాళ్ళు గూడా ఎప్పుడు సపోర్ట్ చేస్తూనే ఉంటారు.
ఇంట్లో మదర్ చూస్తారండి సీరియల్స్?
ఆ!
చూస్తారు.
డెఫినెట్‌గా. మా అమ్మ, మా నాన్న ఇద్దరు డెఫినెట్‌గా చూస్తారు.
సో మీ సీరియల్ అంటే ఖచ్చితంగా చూస్తారు.
రెడీగా ఉంటారు మా అమ్మ ఎయిట్ థర్టీకి రిమోట్ పట్టుకొని. వేరే సీరియల్ చూసినా చూడనీయదు. మా అక్క వాళ్ళు వేరే సీరియల్ పెట్టి చూస్తామన్నా చూడనీయదు. ఈరోజు నా కొడుకొస్తున్నాడు నేను చూడాలి అనేసి కూర్చుంటది.
మిమ్మల్ని అడుగుతారా ఇంటికి రాగానే ఏం జరిగింది ఈరోజు?
ఆ! అంటే చెప్పము. చాలా వరకు చెప్పను.
కాదండి, ఎంత అన్యాయం, ఇంట్లో మదర్కి కూడా చెప్పరా మీరు?
చెప్పము. చెప్తే ఆవిడకి ఇంట్రెస్ట్ ఉండదు గదా!
ఓకే.
ఆవిడ చూడదు గదా! ఓహ్! ఇదేనా అని లైట్ తీసుకుంటారు. సో, వాడు చూడాలంటే చెప్పకూడదు.
సో నేనైతే ఆ పొజిషన్లో ఉంటే ఖచ్చితంగా మీరు రాగానే ఏం జరిగింది ఈరోజు, ఏం జరిగింది అని నేను అడిగేస్తాను.
చెప్తారా? <chuckles> అలా ఎలా చెప్తామండి?
అరే ఇంట్లో మదర్కి ఎందుకు చెప్పరండి మీరు?
అవును. చెప్తే ఆవిడ చూడదు గదా! ఓహ్! ఇంతేనా స్టోరీ అనుకోని కూర్చుంటారు ఇంకా.
ఓకే
ఆ రోజు రిమోట్ లాక్కుంటది. నెక్స్ట్ రోజు రిమోట్ లాక్కోదింక.
ఓకే, మీకు రిమోట్ లాక్కోవడం కావాలి అంతేనా?
<laughs> రిమోట్ లాక్కొని ఆస ఒక ఆసక్తికరంగా చూడాలి ఆవిడ. ఓహ్! ఏం జరుగుతుందని.
ఒక ఇంట్రెస్టింగ్ గా చూడాలి కాబట్టి ముందే చెప్పరు.
సో హ్మ్.
ఇది అన్యాయం అండి అసలు.
ఎందుకన్యాయం?
ఇంట్లో వాళ్ళకు కూడా చెప్పకపోతే ఎలా అండి అసలు?
అలా ఏం లేదు. చెప్పకూడదు అంతే అది.
అంటే మీరు
ఇప్పుడు నేను మా మమ్మీకి చెప్తా. మా మమ్మెళ్ళి పక్కింటోళ్ళకి చెప్తది. ఆవిడెళ్లి ఇంకోళ్ళకి.
ఓకే, మీరు అలా ఆలోచించారనమాట చాలా కదా.
ఆ! <chuckles> ఇప్పుడు వాళ్ళందరూ వాళ్ళు వాళ్ళు చెప్పుకొని ఇదైపోతారు గదా! సో, అందుకని చెప్పం.
సో ఎవరికి చెప్పకుండా సీక్రెట్, ఆ ఎపిసోడ్ వచ్చాకే చూడాలి మీరు.
ఇప్పుడు నేను ఈరోజు నైట్ ఎళ్లి చెప్పాననుకో, రేపు మా ఉదయాన్నే మా అమ్మ పక్కన పక్కింటి ఆంటీతో మాట్లాడుతది. సో, మా అబ్బాయి ఇలా ఇలా చేసాడంటే ఆవిడ చెప్తది.
అమ్మో, ఈయన ఎంత ఆలోచించారో చూసారా?
ఆవిడుండి ఇంగ ఆ స్ నైటు, నైట్ ఎయిట్ ఓ క్లాక్ వరకు సగం ఇదైపోతది. అది స్ప్రెడ్ అయిపోతది.
సో ఎవరు చూడరు కాబట్టి ఆ సస్పెన్స్ అనేది.
చూడకూడదు. మా సీరియల్ మంచి ఆహ్, మా సీరియల్ ఎప్పుడు నంబర్ వన్‌గా ఉండాలని
యాక్చువల్లీ ఇప్పుడు మనది నెంబర్ త్రీలో ఉంది, టాప్ త్రీలో ఉంది యాక్చువల్లీ.
నంబర్ త్రీలో ఉంది.
అదైతే చాలా మంచి విషయం సార్ నిజంగా చెప్పాలంటే.
హ్యాపీ.
టూ ఇయర్స్ నుంచి కూడా చాలా మంది ఆదరిస్తున్నారు ఈ సీరియల్ని.
బాగా చూస్తారు గూడా. ఆహ్, I mean Sindhu క్యారెక్టర్‌ని గాని, ఇప్పుడు ఆవిడ క్యారెక్టర్‌ని చాలా వరకు అందరూ ఇదిగా చేస్తున్నారు. మంచిగా చూస్తున్నారు.
సో నార్మల్గా సీరియల్స్ లో ఉన్న క్యారెక్టర్స్ ని బట్టి జనాలు తిట్టడం కానివ్వండి, పొగడడం జరుగుతూ ఉంటుంది.
అంతే. కానీ రియల్ లైఫ్‌లో పాపం వాళ్ళు అలా ఉండరు గదా!
ఆ స్టోరీ బట్టి వాళ్ళు బిహేవ్ చేస్తారు.
ఆ!
అది నిజం అనుకుంటారు.
సో ఎలా అనిపిస్తూ ఉంటుంది మిమ్మల్ని? మీరు నిజంగానే పోలీస్ అన్నట్టుగా చూస్తూ ఉంటారు కొంతమంది.
నాకు చాలా మంది చాలా వరకు అందరూ మెసేజ్ చేశారు.
హ్మ్.
మీకు ఆహ్, సీఏ గెటప్ బాగా సెట్ అయింది. బాగా సూట్ అవుతారు. మేము నిజం పోలీసు అనుకున్నాం మేము చాలా వరకు. ఆ డ్రెస్ ఫిట్టింగ్ గాని అన్నీ చాలా బాగా ఏస్తారు మీరు. నిజం పోలీసులా అనుకున్నాం.
ఆ బాడీ లాంగ్వేజ్ అనేది పర్ఫెక్ట్ గా సెట్ అయిపోతుంది మీకు.
హ్మ్.
అంటే ముందే మీకు ఈ క్యారెక్టర్ ఇచ్చారా లేకపోతే ఏంటి?
లేదు లేదు. ముందే క్యారెక్టర్. దీంట్లో స్టార్టింగ్ నుంచి ఇదే క్యారెక్టర్.
హ్మ్.
సో, అలాగే కంటిన్యూ చేసింది.
కానీ ప్రతి ఒక్కరికి మా వాళ్ళకి వచ్చే డౌట్ ఏంటంటే మీరు టూ ఇయర్స్ నుంచి ఒకే బాడీ అంటే ఒకే స్ట్రక్చర్ ని మెయింటైన్ చేస్తున్నారు, ఎలా సాధ్యం అది?
దాన్నంటే మెయింటైన్ చేయాలంటే చెయ్యాలి కదా మరి.
ఎలా ఎలా మీకే సాధ్యం?
జిమ్ జిమ్‌కెళ్ళడం.
తింటారా అసలు? తింటారా ఏమన్నా?
తింటాం. బా తింటాం.
మరి కాదండి, ఇందాక ఆవిడే చెప్పారు, మీరు చెప్తున్నారు తింటాం కానీ అసలు లావ్ అవ్వమన్నట్టుగా చెప్తున్నారు మీరు.
అంతే మరి వర్కౌట్ చేసుకుంటా ఉంటాం.
ఓకే.
వర్కౌట్ చేసుకుంటా ఉంటాం. మంచిగా ఫుడ్ తింటా ఉంటాం. అందుకని అలా. సో, అలా మెయింటైన్ చేసుకుంటే ఏమైనా అవకాశాలొస్తాయి.
సో
అలా.
సో మెయింటైన్ చేస్తూ ఉన్నారు కాబట్టి మీరు అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒకేలా ఉన్నారని చెప్పొచ్చు.
ఒకేలాగా ఉంది.
సో మీకు ఇంకా సీరియల్స్ అవకాశాలు వస్తున్నాయి, దాన్ని ఎలా రిసీవ్ చేసుకుంటున్నారు మరి?
వస్తుంది. లేదు ఇప్పుడు టైమింగ్స్ చూసుకుంటాను డేట్స్. ఇప్పుడు ఇది ఆహ్, థర్డ్, ఫోర్త్ వీక్ ఇది ఈ సీరియలు. సో, ఇంకా అలా ఫస్ట్ ఆహ్, ఫోర్త్ వీక్స్ ఏమైనా సీరియల్స్ ఉన్నా, వేరే వేరే ఉంటే ఆ డేట్‌లో అడ్జస్ట్ చేసుకుంటా. ఇప్పుడు దీంతో పాటు 'గువ్వా గోరింక' చేస్తున్నా.
అవును.
సో, అది థర్డ్ వీక్ ఉంటది. అది థర్టీన్త్ నుంచి ట్వెంటీ వన్ దాకా ఉంటది. ఆ లోపల ఈ ఆ సీరియల్ చేసుకుంటా. దాని తర్వాత ఇది చేసుకుంటా. సో, అలా మెయింటైన్ చేసుకుంటున్నాను.
అండ్ ఓకే, ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు గువ్వా గోరింక కానివ్వండి, వేరే సీరియల్స్ కానివ్వండి, నార్మల్ గెస్ట్ రోల్ చేస్తున్నారు కదా, మరి మీకు అందులో మెయిన్ లీడ్ మీరు అంటే?
అంటే అది ఏదైనా సరే ఒక్కసారిగా ఎక్కలేము గదా! ఇప్పుడు గుడి టెంపుల్ గూడా ఒక వంద టెంపుల్ ఉంటాయి.
అవును.
వంద మెట్స్ ఉంటాయి. మెట్లుంటాయి. ఒక్కసారిగా ఎక్కలేము కదా వంద. సో, ఇది గూడా అంతే. స్టార్టింగ్ నుంచి ఆ!
సో ఒక్కొక్క మెట్టు ఎక్కుతున్నారు అని చెప్పొచ్చు.
ఒక్కొక్క మెట్టు ఎక్కుతా ఉన్నాను. పర్లేదు నాకు తెలిసి ఇప్పుడు సగం మెట్లు ఎక్కేసినుంటాను. <chuckles> ఆ!
ఆ యాక్చువల్లీ ఎక్కేశారు మా వాళ్ళందరూ.
మి మిగతా సగం ఎక్కాలింకా.
అంటే బయట జనాలు గుర్తుపడుతున్నారా అంటేనే మనం సక్సెస్ అయిపోయినట్టు సార్, యాక్చువల్లీ ఓపెన్ గా చెప్పాలి అంటే.
చాలా హ్యాపీ అది.
సో మిమ్మల్ని చాలా మంది గుర్తుపడతారు, మీ ఇన్స్టాగ్రామ్ లో కానివ్వండి, వాట్సాప్ లో చాలా మంది తెలియని వాళ్ళు కూడా మెసేజ్ చేస్తూ ఉంటారు.
చాలా మంది ఇన్‌స్టాగ్రామ్‌లో చేస్తా ఉంటారు. హాయ్ గౌతమ్ గారు. ఆ రియల్ నేమ్ కంటే ఐడీ నేమ్ పైన ఉంటది. దానికంటే గౌతమ్ ఆ!
సీరియస్లీ.
మొన్న రీసెంట్‌గా ఎవరో స్టోరీ మెన్షన్ చేశారు. గౌతమ్ అన్నయ్య అని. మరి నా రియల్ నేమ్ శివ కదా! గౌతమ్ అన్నయ్య అని ఓ సీరియల్ నేమ్‌తో పిలుస్తున్నారా అని.
సో ఒక సీరియల్ మీ పేరుని మార్చేసిందని చెప్పొచ్చు.
పర్లేదు సీరియల్ నాకు మంచి పేరిచ్చింది. లైఫ్ ఇచ్చింది. అలాగే మంచి ఎలివేషన్స్ గాని, మంచి డైలాగ్స్ గాని, మంచి సీన్స్ గాని చాలా మ వరకు చాలా బెస్ట్ సీన్స్ ఇచ్చింది.
కానీ మీరు ఇండస్ట్రీలోకి రావడమే ఒక మంచి పాజిటివ్ రోల్ తో వచ్చారు.
చాలా. అంటే ఒక నమ్మకం పెట్టుకున్నా. అవ్వగలను అని ఒక నమ్మకం పెట్టుకున్నాను. సో, దాని త్రూ వచ్చాను సార్.
సో ఇప్పుడు
అంతే. ఏ రోజు నేను నా వల్ల కాదు, చేయలేనని అనుకోలేదు. చేయగలను, డెఫినెట్‌గా నేను సాధించగలను అనుకున్నాను. పర్లేదు ఇప్పుడు బానే ఉన్నాను.
మనం లాస్ట్ టైం అనుకున్నట్టుగా మీ వరకు వచ్చి ఒక రెండు మూడు సీరియల్స్ కూడా వెళ్ళిపోయాం అని అనుకున్నాం.
అయిపోయింది.
సో
చాలా డిసప్పాయింట్ అయ్యాను. చాలా అంటే చాలా. ఏడిచాను గూడా.
ఇప్పుడు ఆ సీరియల్ ఏ పొజిషన్ లో ఉందండి?
పర్లేదు. అంటే చెప్పకూడదులే గానీ ఓకే.
అంటే మీరు ఇప్పటికీ ఫీల్ అవుతూ ఉంటారా ఆ సీరియల్ చూసినప్పుడు, అరే ఆ సీరియల్లో నేను ఉండాల్సింది అసలు?
లేదు లేదు. ఆ రోజు అయి వదిలేసి అయి రాకుండా మంచిది. ఎందుకంటే దాని తర్వాత కొన్ని మంచి రోల్స్ వచ్చాయి.
ఓ
ఆ! మంచి మంచి రోల్స్ వచ్చాయి. అయి చేసుకున్నాను.
సో అంటే ఆ సీరియల్ ఎప్పుడైతే మిమ్మల్ని కాదని వెళ్ళిపోయిందో అప్పటి నుంచి మీకు మంచి రోల్స్ వచ్చాయి.
ఫీల్ అయ్యాను. ఒకటి రెండు సార్లు ఫీల్ అయ్యాను బాగా. ఫీల్ అయిన తర్వాత ఏమనుకున్నానంటే ఒకటే మనసులో ఒకటే అనుకున్నా. దేవుడు మన దగ్గర నుంచి ఒకటి తీసుకెళ్తున్నాడంటే ఇంకోటి ఏదైనా బెస్ట్ ఇస్తాడని ఒక నమ్మకం పెట్టుకున్నా. సో, అదే నాకు నమ్ బ నమ్మకం. సో, దాని మీదే చాలా వరకు డిపెండ్ అయ్యాను.
అదే జరిగిందని కూడా చెప్పచ్చు.
అలే జరిగింది కూడా. ఎందుకంటే ఇప్పుడు దాని అయిపోవడం వల్ల చాలా సీరియల్ చేశాను. మా టీవీలో 'పల్లకిలో పెళ్లి కూతురు' చాలా చేశాను.
అవును
రీసెంట్‌గా 'సత్యభామ' సీరియలు చేసుండే. Hero friend character. So, ఈ మనసంతా సీరియల్ ఒక రెండు మంత్స్ గ్యాప్ వచ్చేసరికి దాంట్లో ఒప్పుకున్నా. సో, వాళ్ళింకా ఒక ఫైవ్ డేస్ డేట్స్ అడిగారు. అదే స అదే టైంలో వీళ్ళు ఫోను చేసి షూట్ ఉందని చెప్పారు. సో, ఇంకా ఫస్ట్ లైఫ్ ఇచ్చిన సీరియల్ ఇది కదా! సో, వాళ్ళు క్యాన్సిల్ చేయలేను సార్ ఇంకా. ఆ సీరియల్ ఫస్ట్ నుంచి చేస్తున్నాను అని. సో, దీనికొచ్చేసాను ఇంకా. మళ్ళీ రీ ఎంట్రీ ఇచ్చాను దీంట్లో.
అవును, ఇప్పుడు రీసెంట్ గా మళ్ళీ రీ ఎంట్రీ ఇచ్చారు,
హ్మ్. మధ్యలో ఒక three months generation change అయింది.
gap వచ్చింది.
జనరేషన్ చేంజ్ అయ్యేసరికి సరిగ్గా రాలేదు. సో, మళ్ళీ రీ ఎంట్రీ ఇచ్చారు. సో, ఇది హ్యాపీగా చేసుకుంటున్నా ఇది.
మీకు ఇంకా ఇది అంటే స్టార్టింగ్ నుంచి చేస్తున్నారు కాబట్టి ఇందులో ఎక్కువగా ఎక్కువ డేస్ చేస్తారు అని చెప్పొచ్చు.
ఆ!
సో ఇప్పుడు అప్కమింగ్ ప్రాజెక్ట్స్ ఏమున్నాయండి మీరు?
అప్‌కమింగ్ అంటే ప్రస్తుతానికి రెండు చేసుకుంటున్నాను. వేరేదేమైనా మా టీవీ గాని, జీ తెలుగు ఏమైనా వస్తే చేద్దామని చూస్తున్నాను. వేరే సి
అంటే కొన్ని కొన్ని తెలిసినాయి, అంటే కొన్ని ఆఫర్స్ వస్తున్నాయి కానీ మీరు కొంచెం నెగ్లెక్ట్ చేస్తున్నారా ఏమన్నా?
లేదు. అంటే డేట్స్ సెట్ అవ్వట్లేదు. డేట్స్ సెట్ అయితే చే ఒప్పుకుంటాం. డేట్స్ సెట్ అవ్వనప్పుడు ఒప్పుకోలేం. చేయలేం కదా!
సో అంటే కొన్ని రిజెక్ట్ చేయడానికి గల కారణం డేట్స్ అంటారా, లేకపోతే ఇంకేమైనా ఇష్యూస్ ఏమన్నా?
ఏం issues dates. Dates.
Only dates అని అంటారు.
Only dates. Issues ఏముంటాయి? ఏముండవు. అంటే డేట్స్ సెట్ అవ్వకపోతే చేయలేమంటాం. అది.
అంతే, అదొకటే. ఇంకా ఇప్పుడు మామూలుగా అంటే సైడ్ క్యారెక్టర్స్ సైడ్ క్యారెక్టర్స్ చేస్తున్నారు, మరి ఎప్పుడు మా గౌతమ్ గారిని మెయిన్ లీడ్గా చూస్తామని?
భగవంతుడు. అంతా భగవంతుడి దయ. అంతా అంతా అంటే మొత్తం భగవంతుడి మీద ఏయను. నేను చేయాల్సిన కృషి నేను చేస్తాను. సో, అది ఒక టైం అనేది వస్తది. ఆ టైం కోసం వెయిట్ చేస్తున్నాను. డెఫినిట్‌గా వస్తదనుకుంటున్నాను. అది వచ్చిన రోజు చాలా హ్యాపీ. మళ్ళీ మేము మళ్ళీ మీరే ఇంటర్వ్యూ చేయాలి ఆ రోజు.
వచ్చిన ఇప్పుడు ఇది మన సెకండ్ ఇంటర్వ్యూ I think.
ఆ! అప్పుడు హీరో అయినప్పుడు థర్డ్ ఇంటర్వ్యూ చేయాలి.
ఖచ్చితంగా మనం ఇంకా ఇలాగే ఇంటర్వ్యూస్ చేయాలి సార్, మనకు చాలా లాంగ్ టైం ఉంది actually.
Thank you. Thank you so much.
ఎందుకంటే మనం పర్సనల్గా కూడా కొంచెం ఫ్రెండ్స్ టైప్లో ఉన్నాం కాబట్టి, సో ఏదొచ్చినా మాకు ఇంటర్వ్యూ ఇస్తారన్న హోప్ మాకుంది.
డెఫినిట్‌గా. చెప్తాను. అయ్యో! మీ మన ఫ్రెండ్స్ కాబట్టే కదా నేను ఈరోజు చే ఇంటర్వ్యూ ఇస్తున్నాను.
అవును.
ఆ!
సో మీరు ఇంకా మంచి మంచి మూవీ సీరియల్స్ చేయాలి అండ్ మూవీలో కూడా ఎంట్రీ ఇవ్వాలి అని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మెయిన్ లీడ్ క్యారెక్టర్ ఖచ్చితంగా వస్తుంది మీకు, ఎందుకంటే మీ హార్డ్ వర్క్ అనేది నేను చూశాను చాలాసార్లు.
Thank you.
ఎప్పుడు ఎప్పుడు చూసినా సరే సీరియల్స్ కోసమే మీరు మీ ఆలోచన కానివ్వండి, హార్డ్ వర్క్, ఫ్యామిలీ పరంగా అన్నిటి పరంగా నేను చూశాను కాబట్టి మీరు ఖచ్చితంగా ఆ పొజిషన్కి వస్తారు. వచ్చిన డే మళ్ళీ నాతోనే ఇంటర్వ్యూ ఉంటుంది, ఉండాలి అని చెప్పి నేను కోరుకుంటున్నాను.
డెఫినిట్‌గా మేడం. మీరు అడగాలి గానీ, ఫోను చేయాలి గానీ, అది ఎక్కడైనా సరే షూటింగ్‌లో అయినా సరే ర కెమెరా పట్టుకు వచ్చేసేయండి అంటాను.
Thank you sir, thank you so much.
Thank you so much ma'am.